హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా ఈరోజు డేట్ చూసినట్టయితే ఇరవై రెండవ తేదీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం చీని మార్కెట్లో చీని విధంగా కాయలు ఏ విధంగా రేట్లు వెళ్ళాయి, మరి అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఏ విధంగా వెళ్ళాయి, హిమాచల్ ప్రదేశ్, హర్యానా యొక్క రాష్ట్రాల ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది. మరి చాలా వరకు అయితే చాలామంది రైతన్నులు కామెంట్ చేస్తున్నారు, అన్న ఈ మార్కెట్లో వివరాలు చెప్పండి, ఈ మార్కెట్లో వివరాలు చెప్పండి అని. మార్కెట్ బెంగళూరు కానీ లేదా బనానా ప్రైజెస్ కూడా అవుతున్నారు ఒకరిద్దరు. ప్రతి ఒక్కరికి ధన్యవాదం అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అయితే ఖచ్చితంగా కామెంట్లో రిప్లై ఇవ్వలేకపోయినా, మీరు అడిగిన ప్రతి ఒక్కరికి అయితే వీడియో చేయలేకపోయినా, చాలా వరకు మన దగ్గర ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటే ఖచ్చితంగా మీకు కామెంట్ రూపంలోనే ఆన్సర్ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ చాలామంది అడిగినట్లయితే ఖచ్చితంగా వీడియో కూడా చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ మన ఛానల్లో సబ్స్క్రైబర్లు మొత్తం కానీ కొత్తవారు కానీ ప్రతి ఒక్కరూ లైక్ చేయలేదండి. కావున ప్రతి ఒక్కరూ లైక్ చేయగలరు. లైక్ చేయడం వల్ల చాలా సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ వీడియో చాలామంది రైతన్నలకు షేర్ అవుతుంది. కావున ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు మన వీడియోకి. మరి అదేవిధంగా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు హర్యానా రాష్ట్రంలో చీనీ ధరలు అయితే ఎక్కువగా అయితే ఇరవై వేల నుంచి ముప్పై వేల మధ్య అయితే వెళ్ళాయండి, కొద్దిగా క్వాలిటీ ఉన్నవి. మరి సూపర్ టాప్లు వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే ముప్పై లోపు, క్వాలిటీ ఉంటే ముప్పై పైన అయితే వెళ్ళడం జరిగిందండి. మరి సూపర్ టాప్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేల రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది హర్యానాలో. మరి రేట్లు నిన్నటితో పోలిస్తే ఈరోజు మార్కెట్లో అయితే డౌన్గా ఉన్నాయండి, చూసుకోవచ్చు. అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో కూడా ఎక్కువగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే నలభై వేల నుంచి యాభై వేల మధ్య అయితే వెళ్ళడం జరిగిందండి. ఫుల్ క్వాలిటీ ఉంటే మాత్రమే ఆ రేట్లు వెళ్తున్నాయి. మరి అన్క్వాలిటీ అయితే ఖచ్చితంగా ఇరవై వేలు ముప్పై వేలు మాత్రమే అయితే వెళ్తున్నాయి. సూపర్ టాప్ కూడా యాభై నుంచి యాభై మూడు వేల మధ్య అయితే వెళ్ళింది హిమాచల్ ప్రదేశ్లో. మరి అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఏ విధంగా వెళ్ళాలంటే జమ్మూ కాశ్మీర్లో మనం గత వారం రోజుల కింద చూస్తే డెబ్బై వేలు ఎనభై వేలకు అయితే వెళ్ళడం జరిగిందండి. కానీ ఈ వీక్లో అయితే ఎక్కువగా అయితే నలభై నుంచి యాభై వేలు లేదా యాభై ఐదు వేలు అయితే సూపర్ టాప్లు అయితే నిలుస్తున్నాయి. మరి ఈ వారంలో ఇంకా తగ్గే అవకాశం ఉందా, పెరిగే అవకాశం ఉందా అని మనం చూసుకుందాం. పోను పోను ఆల్మోస్ట్ చాలా వరకు అయితే ఉగాది పండుగ అండి, తర్వాత రేట్లు పెరిగే అవకాశం ఉందని చాలా వరకు అంటున్నారు. మరి చూద్దాం నెక్స్ట్ వీక్లో ఏ విధంగా రేట్లు వెళ్తాయి ఏంటి అని. మరి ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ముందు వారంలో అయితే మనకి ఇరవై ఏడు వేలు అయితే టాప్ రేట్ వెళ్ళడం జరిగిందండి. ఈసారి కూడా ఇరవై ఏడు వేలు అయితే ముందు వారం వచ్చేసి చాలా వరకు ఒక ఒకరోజు మాత్రమే ఇరవై ఏడు వేలు వెళ్ళాయి. కానీ ఈ వారంలో అయితే మూడు నాలుగు రోజులు అయితే ఇరవై ఏడు వేలు వెళ్ళాయండి.
అయినప్పుడు కూడా మార్కెట్లకి సంఖ్యలో భారీ సంఖ్యలో కాయలు అయితే రావడం జరుగుతుంది ఈ వీక్లో. మరి ఈరోజు కూడా పదమూడు వందల టన్నులు అయితే చీనికాయలు అయితే అనంతపురం చీని మార్కెట్కి రావడం జరిగింది. మరి ఈరోజు కాస్ట్ వచ్చేసి యావరేజ్ కాస్ట్ వచ్చేసి పదహారు వేల నుంచి మొదలైందండి. ఎక్కువగా పదహారు నుంచి ఇరవై రెండు మధ్య వెళ్ళాయి. క్వాలిటీ ఉంటే కొద్దిగా ఇరవైకి ఎక్కువగా పడ్డాయండి. ఇరవై ఇరవై ఒకటి టాప్ ధరలు ఎక్కువగా వెళ్ళాయి. మరి ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే అనంతపురం చీనీ మార్కెట్ అయితే వెళ్ళడం జరిగింది. ఇరవై నాలుగు వేలు మాత్రమే అనంతపురం మార్కెట్లో ఈరోజు సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. మరి నెక్స్ట్ సోమవారం ఏ విధంగా వెళ్తాయి మార్కెట్ అయితే మరి సోమవారం వీడియోలో తెలుసుకుందాం.